అద్దంకి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వర్గాల వారికి కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం చేపడుతున్నట్లు ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. అద్దంకి నియోజకవర్గం జేపంగులూరు మండలం టీకొప్పిరపాడు గ్రామంలో నిర్మాణం పూర్తయిన బీసీ వడ్డెర కమ్యూనిటీ హాళ్లను, గోకులం షెడ్డులను మంత్రి గొట్టిపాటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా 6.90 కోట్ల వ్యయంతో 20 కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం ప్రారంభించినట్లు వివరించారు. ఇందులో తొలుతగా నిర్మాణం పూర్తి చేసుకున్న వడ్డెర కమ్యూనిటీ హాలును అతి తక్కువ సమయంలో నాణ్యతతో నిర్మించారని కితాబిచ్చారు. కమ్యూనిటీ హాళ్లను వివిధ కార్పొరేట్ సంస్థలతో పాటు పరిశ్రమల యాజమాన్యాలు, దాతల తమ సిఎస్ఆర్ నిధులతో నిర్మిస్తున్నామని చెప్పారు. సిఎస్ఆర్ నిధులతో మరిన్ని అభివృద్ధి పనులు చేయడానికి ముందుకు వస్తున్న వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కొప్పెరపాడు కమ్యూనిటీ హాలు నిర్మాణానికి విద్యుత్ సంస్థల నుండి 20 లక్షల సిఎస్ఆర్ నిధులను అందజేసిందని విషయాన్ని గొట్టిపాటి వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు, అధికారులు పాల్గొన్నారు.
కనుక్కుందాంలే, ఇబ్బంది ఏం లేదు.
ఉపయోగం ఏముంది చేసి? నీళ్లు కిందకి వెళ్ళాలి. ఆయన ఒక్కడే పడితే చాలు కదా, అందరికి వెళ్ళాలి కదా.